నమస్కారం తెలియజేస్తున్నాను అంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే అంటే ఈ వర్మ హాస్పిటల్లో ఆరోగ్య సేవలు నిలిపివేయడం అనేది మన జరిగింది అది అందరికీ తెలిసింది ఈరోజు పేపర్లో కూడా మీడియాలో కూడా అంత రావడం జరిగింది దాని గురించి మీ కొన్ని వివరంగా చెప్పడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మనకి ఏప్రిల్ నెలలో ఇద్దరు డాక్టర్లు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది వర్మ హాస్పిటల్కి వాళ్ళు మొత్తం హాస్పిటల్ అడ్మిట్ ఏమన్న అందరు పేషెంట్స్ని కూడా వాళ్ళు ఈ హాస్పిటల్ నుంచి ఈ ఆరోగ్యశ్రీ ప్యాకేజీలో ఉన్నది కాకుండా అడిషనల్గా మనీ ఏమైనా తీసుకోవడం జరిగిందా అని ప్రతి పేషెంట్ని అడగడం జరిగింది అడిగితే ఏ పేషెంట్ కూడా నూటి నూరు శాతం అందరూ అందరు పేషెంట్ కూడా మనకి ఇక్కడ ప్యాకేజీలో జరుగుతాయి తప్పితే ఎవరి దగ్గర కూడా ఎక్స్ట్రా మనీ తీసుకోలేదని అందరూ చెప్పడం జరిగింది ఆ డాక్టర్స్ ఇద్దరు కూడా మాకు కూడా ఇన్ఫామ్ చేస్తారు ఆ విషయం అందరిని అడిగాం అందరి పేషెంట్ని కూడా ఎవరు కూడా హాస్పిటల్ నుంచి మాకు ఎక్స్ట్రా మనీ ఎవరు తీసుకోలేదని అందరూ చెప్పారని పేరెంట్ డాక్టర్స్ ఇద్దరు మాకు చెప్పడం జరిగింది తర్వాత పేరెంట్ డాక్టర్స్ వెళ్ళిపోయినప్పుడు రెండు టెక్నికల్ పాయింట్స్ వాళ్ళు రేజ్ చేశారు అన్నమాట రెండు పాయింట్స్ అందులో మొదటిది ఏంటంటే ఒక పేషెంట్ బాగా సీరియస్గా ఒక పేషెంట్ వచ్చి లంగ్స్ అంతా క్లాట్స్ చేరిపోయి బ్లడ్లో అంటే సెప్సిస్ దాంతో పాటు బీపీ డౌన్ అయిపోయి ఒక సెప్టిక్ షాక్లో పేషెంట్ వచ్చింది సెప్టిక్ షాక్ అనేది ఏంటంటే మనకి బాగా జ్వరంతో ఉండటం అది సెల్ అని కొన్ని రిపోర్ట్లో మనకి అది సెప్సిస్ అని తెలిసిపోతుంది కొన్ని టెస్టులో కానీ ఆల్రెడీ బయట యాంటీబయోటిక్స్ వాడి వస్తే కనుక కల్చర్ పాజిటివ్ రాకపోవచ్చు అందుకని కల్చర్ పాజిటివే ఉండాలని లేదు అది రాకపోయినా కానీ మనం మిగిలిన సిమ్టమ్స్ వ్యాండింగ్ని బట్టి వీడికి ఇన్ఫెక్షన్ ఉందని యాంటీబయాటిక్స్ ఇస్తాం మనం అది సాధారణంగా మనకి ప్రాక్టీస్లో జరిగేది కానీ ఈ పేషెంట్కి ఏంటంటే ఇలా సెప్టిక్ షాక్ ఉందని రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది జరిగినప్పుడు ఏంటంటే ఈ కల్చర్ పాజిటివ్ లేకపోవడంతో వాళ్ళు రేట్ ఇచ్చేస్తారు కల్చర్ పాజిటివ్ లేదు కదా అనేది కానీ ఒక విషయం ఏంటంటే ముఖ్యంగా మీకు తెలియజేసుకునేది మేము ఏదన్నా ఈ పేషెంట్కి ఈ డబ్బు ఉంది అని మేము ప్యానల్ డాక్టర్కి పంపుతాం ట్రస్ట్లో ఉన్న ప్యానల్ డాక్టర్ దగ్గరికి పంపుతాం అన్నమాట ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇస్తేనే మేము కేసును టేకప్ చేయడం జరుగుతుంది ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇవ్వకుండా మేము అసలు ఏ కేసుని టేకప్ చేయము రీఆరైజేషన్ అని అది రేజ్ చేసి పేషెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని అన్ని ఫోటోలు పెట్టి ప్యానల్ డాక్టర్ పంపుతాం ప్యానల్ డాక్టర్ నుంచి ఎప్రూవల్ వచ్చాకే పేషెంట్కి ఆరోగ్య అప్రూవల్ వచ్చింది మేము టేకప్ చేసామని చెప్తాం అన్నమాట ప్యానల్ డాక్టర్ నుంచి అప్రూవల్ వచ్చింది అప్రూవల్ ఎందుకు వచ్చిందంటే అతను మెడికల్ పర్సన్ ఈ ఒక్క కల్చరు పాజిటివ్ని బేస్ చేసుకుని కాకుండా మిగిలినవన్నీ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ చేయించిన ఉద్దేశంతో అతను ఎప్పుడు ఇచ్చి ఇవ్వటం నేను ట్రీట్మెంట్ ఇవ్వటం ఆ పేషెంట్ అంత సీరియస్ కేసు కూడా అటు లంగ్స్లో ప్లాట్స్ ఉండి ఇటు సెప్సిస్ ఉండి షాక్లో ఉండి కూడా మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ట్రీట్మెంట్తో రికవరీ అయ్యింది రికవరీ డిశ్చార్జ్ అయిన పేషెంట్ వాళ్ళు రేట్ చేసి ఏమన్నారంటే ఈ కల్చర్లో పాజిటివ్ రాలేదు కాబట్టి ఒక మూడు వేలు దానికి డిడక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఈ రెండో కేసు ఏంటంటే ఇంకో పేషెంట్ సిజేరియన్ డెలివరీ అవసరమైంది మా దగ్గరికి వచ్చే పేషెంట్ అంతా కూడా టెర్షరీ కేర్ హాస్పిటల్ ఇది బయట అన్ని హాస్పిటల్స్లోనే ఇంకా ట్రీట్మెంట్కి రెస్పాన్స్ లేకపోతే బాగా క్రిటికల్ కేసులు కాంప్లికేటెడ్ కేసులు మాకు వస్తూ ఉంటాయి మాకు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా డెలివరీ కేసులకి మనకి న్యాయం జరగాలని నలుగురు డాక్టర్లు పెట్టి ఉంచామన్నమాట డే టైం ముగ్గురు డాక్టర్లని నైట్ టైం ఇక్కడే పడుకుంటాను డాక్టర్ ఒక స్టేషన్ అన్నగా ఏంటంటే ఒక ఒక సరిపోయేది చనిపోయేది మేమిక్కడ నలుగురు ఆపరేషన్ డాక్టర్స్ ఫుల్ టైం వాళ్ళు ఇక్కడ తప్పితే బయటకి ఇక్కడికి వెళ్ళరు ఏ టైం ఒకరు ఉంటారు ఒకళ్ళు థియేటర్లో ఉంటారు ఇంకొకళ్ళు ఏమో ఓపీ చూస్తూ ఉంటారు ఇంకొకళ్ళు అన్నింటినీ మాకు ఎక్కడ పేషెంట్కి ఎఫెక్ట్ అవ్వకూడదు అని ఒక డాక్టర్ నైట్ టైం ఫుల్ టైం ఇక్కడే ఉంటారు అందుకని మాకు ఏంటంటే బాగా కాంప్లికేటెడ్ కేసులు ఏ టైంలో వచ్చినా టెకప్ చేయడం జరుగుతుంది ఎవరిని నువ్వు అని చెప్పడం ఉండదు ఎంత సీరియస్ కేసు అయినా సరే మనం మన ప్రయత్నం మంచిగా జరుగుతుంది అలా ఒక సిజేరియన్ డెలివరీ అవసరమైన కేసు వచ్చింది సిజేరియన్ డెలివరీ అవసరం అని చెప్పి వెంటనే మనం ఫిర్యాదు రేట్ చేస్తాం వాళ్ళకి ఎప్రూవల్ పెడతాం ఇలా సిజేరియన్ డెలివరీ అవసరమైందని కానీ మనకి డెలివరీ చే ప్లాన్ చేసుకున్నప్పుడు స్కానింగ్ చేస్తే ఇలా స్కానింగ్ చేసినప్పుడు ఏంటంటే ఉమ్మ నీరు బాగా పెరిగిపోయి అన్నమాట అనమాట ఉమ్మ నీరు మొత్తం అంతా కూడా పెరిగిపోయి ఉంటుందో సో నీరు తీసి ఈ సిజేరియన్ డెలివరీ రెండు ప్లాన్ చేసుకున్నారు ఈ రెండు అవసరమని ఎప్రూవల్ పెట్టుకున్నారు అప్రూవల్ పెడితే ప్యానల్ డాక్టర్ నుంచి మళ్ళీ అప్రూవల్ వచ్చింది మళ్ళీ అప్రూవల్ వస్తే వీళ్ళు టేకప్ చేశారు రెండు ట్రీట్మెంట్ ఇచ్చారు పేషెంట్ రికవర్ అయింది కానీ పేషెంట్ కంప్లీట్ రికవర్ అయింది కానీ అక్కడ ఏంటంటే కోర్టులో కోర్టులో ఇష్యూ ఏంటంటే మీకు ఈ సిజేరియన్ ఉమ్మనీరు కలిపి చేసేయచ్చు ఒకే కోర్టులో కానీ ఏమైందంటే వీళ్ళు మొదటి సిజేరియన్ అనుకోవటం తర్వాత ఏంటంటే మళ్ళీ ఉమ్మనీరు ఇష్యూ రేట్ అవ్వటం వల్ల రెండు కోట్ల కింద వెళ్ళటం వెళ్ళడంతో దానికి ఒక త్రీ థౌజండ్ దానికి కూడా ఒక ఫైన్ కింద వేసి పేషెంట్ అంతా కంప్లీట్గా ఎక్కువగా స్టేబుల్గా ఉంది రెండింటికి కలిపి ఆరు వేలు రెండింటికి కలిపి ఆరు వేలు ఆరు వేలకి ఒక పది రెట్లు ఫైన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఒక అరవై వేలు డీడీ కట్టమన్నారు జనరల్ ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు అక్కడ ప్యానల్ డాక్టర్ ఎప్రూవల్ ఇష్యూ ప్రాబ్లం అయినా లేదా ఇక్కడ మరణించి బోర్డుని వాటితో మళ్ళీ డిస్కస్ చేసుకోవడం కమ్యూనికేషన్లో ఇష్యూస్ ఎన్ని ఉన్నా కానీ రేజ్ చేసిన టూ పాయింట్స్కి సిక్స్ థౌజండ్కి మనం టెన్ టైమ్స్ అరవై వేలు టీడీ కట్టి సబ్మిట్ చేసేస్తాం ఇష్యూ కాదు దీంతోపాటు ఏం చేస్తారంటే కంప్లీట్గా వర్మ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మొత్తం సర్వీసెస్ అన్నీ నిలిపివేయండి అని మాకు మొన్న ఈవినింగ్ వచ్చింది వన్ ఈవినింగ్ నోటీస్ వచ్చింది అంటే కొత్త కేసులు ఏం తీసుకొని తనకి ఏం చేయడానికి వీల్లేదు నోటీస్ వచ్చింది మేము ఏంటంటే అప్పటికే ఒక అరవై మంది పేషెంట్ పేషెంట్లు ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు ఉండటంతో అరవై పేషెంట్లు ఆల్రెడీ అప్రూవల్ ఫిర్యాదు అప్రూవల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరు ట్రీట్మెంట్ కంటిన్యూ అయ్యింది ఎవరు తాగలేదు అరవై మంది కూడా రోజు కూడా ఇప్పటికే ఉన్నారు అరవై మంది రోజు కూడా అరవై రోజులు డిశ్చార్జ్ అవుతూ ఉంటారు అరవై మంది ట్రీట్మెంట్ ఎక్కడ తాగలేదు ఇప్పుడు డయాలసిస్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే మనకి రోజుకి అరవై డెబ్భై డయాలసిస్లు అవుతాం మనకి ఇరవై మెషిన్లు ఉన్నాయి ఇరవై మెషిన్లు ఉన్నాయి ఎపటైటిస్ వైరస్ పేషెంట్లకి ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి వైరస్ లేని వాళ్ళకి సపరేట్ రూమ్ ఇచ్చి అండ్ ఐసోలేటెడ్గా మనకు ఇరవై మెషిన్లతో మనం డయాలసిస్ చేస్తాం అంటే రోజుకి ఒక అరవై డెబ్బై మందికి అవుతుంది మినిమం కానీ ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా అవసరమైనప్పుడు అంటే నాలుగో షిఫ్ట్ ఐదో షిఫ్ట్ కింద పెట్టుకుంది నీ అందరి పేషెంట్ని కూడా కాదనకుండా మన అందరి పేషెంట్కి డయాలసిస్ జరుగుతుంది అలా నెలకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కూడా డయాలసిస్ జరుగుతూ ఉంటాయి వాడికి ఏంటంటే వాడు ఫిర్యాదు ఎప్రూవల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎగ్జిస్టింగ్ పేషెంట్స్కి అయిపోతుంది నిన్న కూడా నలభై మందికి చేసాం నిన్న కూడా నలభై మంది జరిగిందన్నమాట అంతా అంటే ఆల్రెడీ ఎప్రూవల్ ఉండి అవన్నీ కంప్లీట్ అవుతాయి కానీ ఏమైందంటే కొత్త కేసుల్ని అడ్మిట్ చేసుకోవడానికి ఉండదు ఇప్పుడు నిన్న కొత్త కేసులు రిజిస్టర్ చేయడం కూడా వస్తారు కదా వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవ్వలేదు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పాత కేసులకి వాడు సైకిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక సైకిల్ రిజిస్టర్ చేసుకోవాలి దానికి ఇక్కడ కుదరదు అందుకని వాళ్ళ ఫ్రస్ట్రేషన్ లోనే ఏర్పడి కారణం ఏంటంటే ఒక నూట డెబ్బై నూట డెబ్బై ఐదు ఐదు మందిని ఇమీడియట్గా ఎక్కడో చోట ఇక్కడ డయాలసిస్ లేకపోతే కొత్త పేషెంట్కి ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి ఉంటుంది ఎక్కడ అకామిడేట్ చేస్తారు అని ఒక ఇష్యూ వాళ్ళు రేజ్ అయ్యిందన్నమాట రేజ్ అయ్యి వాడు కొంచెం వెంటనే ఇక్కడికి రావటం అంతమంది వాళ్ళు రిలేటివ్స్ అందరికి ఫోన్ చేసుకుని ఇంకా డయాలసిస్ అంట కొత్త కేసులు జరగవంటారు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొత్తగా మనం పెట్టుకోవడానికి ఉండదు అని అంటుంది ఇక్కడికే వచ్చేసనమాట అంతా ఉదయమే ఉదయం వచ్చేస్తే ఇలా జరిగింది అని చెప్పి అంతవరకు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కేసులు మాత్రం ఎన్న వందల నలభై వరకు అయింది సెకండ్ ఏంటంటే ఇప్పుడు డయాలసిస్తో వాళ్ళకున్న ఇంకొక భయం ఏంటంటే డయాలసిస్తో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళకి సడన్ డెత్ అంటూ సీరియస్గా అవ్వటం సడన్ డెత్ అంటూ ధరట దడితే అది కిడ్నీ ప్రాబ్లం వల్ల డయాలసిస్ వల్ల అవదు ఎందుకు సడన్ డెత్ వస్తుందంటే వాళ్ళకి వేరే కాంప్లికేషన్ వచ్చి వేరే కాంప్లికేషన్ అంటే కిడ్నీ ప్రాబ్లం నుంచి హార్ట్ ఆగిపోయి పోయి హార్ట్ కాంప్లైంట్ నుంచి హార్ట్ అటాక్ పోయా లేకపోతే ఇన్ఫెక్షన్లు వచ్చావు లంగ్స్ ఎఫెక్ట్ అయ్యో బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యో బీపీ డౌన్ అయిపోయాయో లేదా హైబీపీ వాళ్ళ స్ట్రోక్లు వచ్చావు అలా డెత్లు వస్తాయి కానీ కిడ్నీ ప్రాబ్లమ్కి ఏమవుతుంది యూరిన్ ఆగుతుంది యూరిన్ ఆగితే డయాలసిస్ చేస్తారు ఈ బాడీ అంతా వాటర్ పడుతుంది వాటర్ పడితే వాటర్ తీసే ఫిల్టరేషన్స్ ఉంటాయి అవి చేస్తారు వాడు మెయిన్ భయపడింది ఏంటంటే మరి డయాలసిస్తో పాటు మాకు ఎన్ని కాంప్లికేషన్లు వచ్చినా ఎన్ని ఫ్రీగా చేసేవాడు ఇక్కడ మధ్య మధ్యలో ఎన్ని అడ్మిషన్లు డయాలసిస్ పేషెంట్లు అది ఎప్పుడే వేరే ప్రాబ్లమ్స్ వస్తారు లంగ్ లంగ్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్లనో బ్రెయిన్ ప్రాబ్లమనో అనో హార్ట్ ప్రాబ్లమ్ అనో చాలామంది వస్తూ ఉంటారు వాళ్ళందరికీ ఆరోగ్య ప్యాకేజీలు అన్నీ ఉచితంగా అయిపోయాయి ఇప్పుడు ఏమవుతుందంటే వాడు భయపడింది వాడు భయపడింది ఏంటంటే నాతో ఎక్స్ప్రెస్ చేసింది భయపడింది ఏంటంటే ఇప్పుడు ఇంకో చోట ఎక్కడైనా డయాలసిస్ అవుతున్నా కానీ మరి ఈ ఫెసిలిటీస్ అన్నీ లేకపోతే మనకి కొత్త ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని ఆ రెండు ఇష్యూస్ వాళ్ళు అప్రెన్షన్ గురైందన్నమాట భయపడింది వాళ్ళు కానీ నిన్న కలెక్టర్ ఆఫీస్కి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఇక్కడికి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రావడం జరిగింది కీర్తి గారిని రావటం జరిగింది ఆ కీర్తి గారు కూడా మేము ఎవరైనా చెప్పింది ఏంటంటే మీకు ఎగ్జిస్టింగ్ కేసెస్ అన్నింటికి కూడా మేము డయాలసిస్ కంప్లీట్ చేస్తాం అలాగే పేషెంట్స్ అంటారా మళ్ళీ సస్పెన్షన్ మేము ఎక్స్ప్లనేషన్ ఆల్రెడీ ఇచ్చాము సార్ మీకు ఎక్స్ప్లనేషన్ లెటర్ కూడా మేము అందరికి ఇస్తాం మేమే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామని యాక్చువల్గా రెండు కేసులు కూడా మేము ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఈ మీకు ఇందాక చెప్పిన రెండు విషయాలు ఏంటంటే ఈ సెప్ సెల్సిస్ షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక కల్చర్ని బేస్ చేసుకునే కాకుండా మిగిలిన పేషెంట్ అన్ని కండిషన్స్ బేస్ చేసుకుని ట్రీట్మెంట్ ఇవ్వడం ఉంటుంది దానికి మీ ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇచ్చాకే మేము మొదలు పెట్టాం మొదటిది రెండవది ఏంటంటే మీకు ఒక కోర్డ్లు రెండు కోర్టులకి ఎంటర్ అయినా అది మీ ప్యానల్ డాక్టర్ అప్రూవల్ ఇవ్వడంతో మా వాళ్ళు కూడా చేసుకెళ్ళిపోయారు సో రెండింటికి మీ ఫైన్ వేసారు సిక్స్ థౌజండ్ దాని టెన్ టైమ్స్ వేసారు సిక్స్టీ థౌజండ్ అది ఫైన్ కట్టేస్తాం మరి ఆల్రెడీ అది కట్టేస్తాం అన్నమాట యాక్స్ప్స్ట్ ఇచ్చామాట ఆల్రెడీ పాత దాటి కానీ ఇప్పుడు ఏమవుతుందంటే డిసిప్లిన్ యాక్షన్ వాళ్ళు ఏ రేంజ్ అయినా తీసుకోవచ్చు ఏమో డిసిప్లిన్ యాక్షన్ అనేది మంచిదే కదా అన్ని డిసిప్లిన్లో ఉంటాయి అది ఏదైనా తీసుకోవచ్చు కానీ ఇక్కడ వచ్చిందంటే పబ్లిక్ డయాలసిస్ పేషెంట్స్ నాతో చెప్పిన ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ఇక్కడ వెంటనే మా అందరికీ కొత్త పేషెంట్లు అందరూ ఇబ్బంది పడతారని ఒకటి వెయిట్ చేస్తుంది నెక్స్ట్ మాకేం మిగిలిన జబ్బులు వచ్చి అడ్మిట్ అయినప్పుడు ఇక్కడ అయ్యేది ట్రీట్మెంట్ మరి దానికి ఏమవుతుందంటే అది నేను మాది పాత కేసులన్నీ నేను కంప్లీట్ చేస్తాను కొత్తది మళ్ళీ సస్పెన్షన్ ఇవ్వక చేసినప్పుడు మళ్ళీ అన్నీ జరుగుతాయని వాళ్ళకి చెప్పడం జరిగిందన్నమాట అంటే ఇప్పుడు కూడా మాకు కలెక్టర్ ఆఫీస్ వచ్చి వచ్చిన ఇన్స్ట్రక్షన్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కీర్తి గారు వచ్చి చెప్పినప్పుడు కూడా ఏ పేషెంట్ కూడా పాత పేషెంట్ అందరికీ కంప్లీట్గా డయాలసిస్లు మాకు అన్ని కంప్లీట్ అయ్యి వెళ్తారు ఈ కొత్త పేషెంట్స్ ఏంటంటే జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఎక్కడెక్కడ అకామిడేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మాది మళ్ళీ సస్పెన్షన్ తీసి మళ్ళీ మీరు ఎక్కడ అన్నీ చేయొచ్చు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు మా దగ్గర మళ్ళీ అన్నీ జరుగుతాయి అది ఇబ్బంది ఉంటుంది మరి అంటే మీకు పేషెంట్స్లో అది ఉంటుంది కదా మన నెక్స్ట్ టైం అవుతుంది అనేది అంటే ఇందులో రెండు ముఖ్యంగా మనకు తెలియని అంటే మనకి పబ్లిక్ హెల్త్ అనేది సోషల్ ఆస్పెక్ట్లో మనకు తెలియాల్సింది ఏంటంటే అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని జబ్బు జబ్బులకి ఆరోగ్య సేవలు అందించబడితే ఆ పేషెంట్కి పూర్తి న్యాయం జరుగుతుంది అన్నమాట ఇప్పుడు కూడా మనం ప్రొవైడ్ చేసినప్పుడు కూడా డయాలజీస్ పేషెంట్కి ఇబ్బంది అయితే కేంద్రం ప్రాబ్లం వచ్చినా అక్కడ అన్ని స్పెషాలిటీస్ సర్వీస్ ఉండాలి ఉంటే అప్పుడు అక్కడికి పూర్తి న్యాయం చేయడం జరుగుతుంది లేకపోతే ఒక హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది మాట మా హాస్పిటల్లో నుంచి ఎప్పుడు కూడా మేము ఉన్న పేషెంట్స్ని కంప్లీట్ చేయడమే కాకుండా ఎప్పుడు మమ్మల్ని ఆరోగ్యశ్రీ సేవలు ఎప్పుడు నిర్వర్తించమని మాకు ఏ డిపార్ట్మెంట్ నిర్వర్తించమని ఎప్పుడు చెప్పినా మేము ఎప్పుడూ సంశుద్ధంగా ఉంటాం దానికి మా మా హాస్పిటల్లో మీరు ఎవ్వరినైనా ఎంక్వైరీ చేసుకోండి మాట ఇక్కడ ట్రీట్మెంట్ అయిన పేషెంట్స్ని మీకు ఓపెన్గా చెప్తాను ఎవ్వరినైనా ఎంక్వైరీ చేసుకోండి పేషెంట్ని ఆరోగ్యశ్రీ ప్యాకేజీ కాకుండా ఎక్స్ట్రా ఏమైనా మేనేజ్మెంట్ మనీ కలెక్ట్ చేస్తుంటాం ఈరోజు నేను చెప్తాను ఓపెన్ ఛాలెంజ్ ఏ ఒక్క పేషెంట్ కూడా అసలు ప్యాకేజీలో పెట్టి చేయడం తప్పితే ప్యాకేజీ కాకుండా ఎడిషనల్గా అమౌంట్ కట్టమని ఒక్క పేషెంట్ కూడా కలెక్ట్ చేయలేదు అనమాట అది మొత్తం డాక్టర్స్ ఇద్దరు మొత్తం పేషెంట్ అడిగారు పేషెంట్ ఏ ఒక్కడో కూడా అసలు ఎక్స్ట్రా కలెక్ట్ చేయడం లేదన్నమాట అనమాట మీరైనా చేసుకోండి ఫోన్ కాదు వాళ్ళు కూడా తప్పు కాదు ఏంటంటే రెండు ఇష్యూస్ ఒక రిపోర్ట్ ఒక రి ఒక పేషెంట్కి ఒక రిపోర్ట్ లేదు అందుకని దానికి త్రీ థౌజండ్ ఇంకొక దానికి ఏంటంటే ఒక కోర్టులోనే చేసేయచ్చు రెండో కోర్టు ఎంటర్ అవ్వడం జరిగింది దానికో త్రీ థౌజండ్ కానీ రెండు కూడా పేరెంట్ అక్కడ పేరెంట్ డాక్టర్ అప్రూవల్ ఇచ్చింది వాళ్ళు ఏంటంటే మెడికల్ దాని మీద మెడికల్ ధరస్ అవడం మీద ఈ సెప్టిక్ షాక్ ఈ కల్చర్ పాజిటివ్ లేకపోయినా ట్రీట్మెంట్ జరిగిపోవాలి పేషెంట్ సిచ్యువేషన్కి అక్కడ అప్రూవల్ ఇచ్చేస్తాడు రెండో దానికి ఏంటంటే అది ఓట్లు బై మిస్టేక్ అన్నమాట బై మిస్టేక్ ఏంటంటే వీళ్ళు సబ్మిట్ చేసినప్పుడు డెలివరీ సెజర్యంతో పాటు మమ్మనీరు తీయటం రెండింటికి అంటే ఒకే దాంట్లో రెండు ఉంటుందని అంత అతనికి బై మిస్టేక్ ఏంటంటే రెండింటికి అప్రూవ్ల్ ఇచ్చేస్తాడు మా వాడుగా రెండు అప్రూవ్ ఉండేటప్పటికి టేకప్ చేసేస్తారు అది దానికి రెండింటికి మేము చెప్పాం అది మేము ఫైన్ కడతాం రెండింటికి ఫైన్ అని ఇద్దరు పేషెంట్లు బాగా రెక్వర్ అయిన వాళ్ళు ఇద్దరు పేషెంట్లు ఇద్దరు పేషెంట్ కస్టమర్ కలెక్ట్ చేసింది లేదు ఆయన గారు ఇప్పుడు ఈ వెస్ట్ గోదావరి జిల్లాలో ఒక ప్రముఖ హాస్పిటల్కి త్రీ ల్యాక్స్ ఫైన్ చేశారు భీమవర హాస్పిటల్ ఫైన్ ఫైన్ కట్టలేదు మరి వాళ్ళు సస్పెండ్ చేయకుండా మిమ్మల్ని సస్పెండ్ చేయడం అంటే నేను మా హాస్పిటల్ వరకు చెప్పగలను హాస్పిటల్ వరకు నేను చెప్పగలను ఈ రెండు కూడా కోర్టు ఈ ఎంట్రీలో ఇష్యూస్ అవటం వల్ల ఏంటంటే ఆ ఫైన్ పెయింట్ వరకు రీజనబుల్ అలాగే డిసిప్లినరీ యాక్షన్ అనేది ఫస్ట్ ఏ ఎక్స్టెంట్కైనా తీసుకోవచ్చు అది రీజనబుల్లే ఈ సస్పెన్షన్ కూడా రీజనబుల్లే ఎందుకంటే వాళ్ళు డిసిప్లి యాక్షన్ ఏ ఎక్స్టెండ్గా తీసుకోవచ్చు అది అది రీజనబుల్లే కానీ మనకేంటంటే ఒక పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ పేషెంట్స్కి ఏంటంటే డయాలసిస్ పేషెంట్స్కి కొత్త పేషెంట్స్కి తీసుకునే అవకాశం లేకపోవడం వల్ల వాళ్ళని ఇమీడియట్గా ఎక్కడొక్కటా అకామిడేట్ చేయడం దొరకడం కోసం అందరూ ప్రయత్నిస్తారు మనకి కలెక్టర్ ఆఫీస్ అందరూ ప్రయత్నిస్తారు కూడా అది నాకు కూడా వాళ్ళు పాజిటివ్గా చెప్పారు ఇమీడియట్గా అందరికీ జరిగేలా చూస్తామని రెండోది ఏంటంటే అంటే డయాలసిస్ పేషెంట్లకి ఎప్పుడు కూడా కాంప్లికేషన్లు వస్తే కనుక ఇప్పుడు హార్ట్ కంప్లైంట్ వచ్చింది అనుకుందాం ఎవరికైనా లేదు ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చింది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నిన్న జరిగింది హార్ట్ స్ట్రోక్ వచ్చింది హార్ట్ స్ట్రోక్ అనేది ఎంత ఇంపార్టెంట్ గుండుపోటు అనేది గుండుపోటు వస్తే వెంటనే ఎమర్జెన్సీ ఇంజక్షన్ చేయాలి లేకపోతే ఆంజోగ్రామ్స్ స్టెంట్లు చేయాలి నెక్స్ట్ బైపాస్ సర్జరీ మనకి చుట్టుపక్కల ఇప్పుడు ఐదు కాన్స్టెన్సీల్లో మన దగ్గర ఒక్క చోటే ఇప్పుడు అన్నింటికి ట్రీట్మెంట్ ఉంది ఇప్పుడు అన్ని సస్పెన్షన్లు ఉండటంతో నిన్న ఐదుగురు హార్ట్ అటాక్ పేషెంట్లు వచ్చారు నిన్న ఐదుగురు హార్ట్ అటాక్ పేషెంట్లు వస్తే వాళ్ళ ఆరోగ్యం లేదని చెప్పడంతో వాళ్ళు మనీ అడ్జస్ట్ చేసుకోవడం ఇమీడియట్గా మనీ ఇమీడియట్గా అడ్జస్ట్ చేసుకోలేరు అడ్జస్ట్ చేసుకోకపోతే మేము ఎవరిని కూడా కాదనకుండా మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయండి అని వాళ్ళు తర్వాత మనీ అడ్జస్ట్ చేసుకోవడం అలా జరిగిందన్నమాట ఐదుగురు కూడా మళ్ళీ పేమెంట్లో ప్రైవేట్గా కనబట్టయ్యారు అంతా కూడా ఐదుగురు కూడా ఆరోక్షలు అవ్వాల్సిన వాళ్ళు ఇప్పుడు ఆరోక్షలు వాళ్ళకి ఎమర్జెన్సీ ఇంజక్షన్ నుంచి యాంజియోగ్రామ్ నుంచి స్టంట్ నుంచి బైపాస్ సర్జరీ నుంచి అంటే లక్ష రూపాయలు ప్యాకేజీలో ఉన్న బైపాస్ సర్జరీ నుంచి అన్ని స్టంట్లు ఉచితంగా అయ్యే అవకాశం ఈ పబ్లిక్ కోల్పోతారు కదా ఒక డయాలసిస్ అనే కాకుండా ఇప్పుడు ఇదే ఇప్పుడు బీవరంలోనే చుట్టుపక్కల ప్రాంతాల్లో గుంటకోట వచ్చింది గుంటకోట వచ్చి ఇక టీము ముగ్గురికి ఆడేసిస్తున్నారు ఇరవై నాలుగు గంటలు ఏ టైం అయినా సరే యాంజులమ్స్టంట్ చేసే ఫెసిలిటీ ఉంది అడుగుతాం సార్ అదే అడుగుతున్నాను సార్ ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆరోగ్య సౌకర్యం ఉంది మీరు ఫైనల్గా కట్టకపోతే యాక్షన్ తీసుకోవాలి కదా తీసుకున్నారు సార్ అంటే వాళ్ళు ట్రస్ట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ది గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ అనేవి అవి సంబంధించినవి కాదు ట్రస్ట్ కమిటీ నుంచి డిసిప్లిన్ యాక్షన్ వచ్చేస్తుంది గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ తెలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళు దీన్ని రివర్క్ చేయటం మళ్ళీ వెంటనే రెస్పాండ్ అవటం అనేది జరుగుతాయి అదే సార్ అంటున్నాం వాళ్ళు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకోక సడన్ గా హాస్పిటల్ చేయడం వల్ల ఇప్పుడు మల్టీ ఇబ్బంది అవుతున్నారు కదా అదే నేను ఇమీడియట్ గా మనం గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చెప్పడం జరిగింది ఇది తెలియగానే ఇలా గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లం చెప్పడం జరిగింది ఇవన్నీ వాళ్ళు కమ్యూనికేట్ చేసుకుని మళ్ళీ అన్ని ఇందులో ఇంపార్టెంట్ కావాల్సిన ఎమర్జెన్సీగా రావటం రివోక్ చేయడానికి వాళ్ళు వాళ్ళు దాని చూస్తే ప్రభుత్వాల నుంచి ఏమీ బిల్లులు రావడం ఇలాంటిది ఏమి లేదు కదా సార్ అది రెగ్యులర్ గా అందరికీ వచ్చినట్టే జరుగుతుంది అది అది ఏంటి సార్ అది ఇష్యూ కాదు అది మాకు ఎప్పుడు ఇష్యూ కాదు ఎప్పుడు రావాల్సింది వాళ్ళు సిస్టమేటిక్గా జరుగుతుంది అది ఒక ఇష్యూ కాదు మీ దగ్గర వైద్యం తీసుకుంటున్నా వాణితులు మీ దగ్గరకు వచ్చి అన్న కొంతమంది తాడేపరుగుడు ఇతర చోటలకు వెళ్ళడానికి సిబ్బంది చెప్పడంతోనే వాళ్ళంతా కంగ్ర ఆఫీస్ మధ్య వచ్చారు సార్ మీరేమో ఇప్పుడేమో కొత్త వాళ్ళకి చేర్చుకుంటారు పాత వాళ్ళకి వైద్యం అందించామని చెప్తారు కానీ వాళ్ళు ప్రత్యేకించి ఆక్విడి కానీ వ్యవహారాలు కానీ కొంతమంది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అనారోగ్యంతో ఇప్పుడు ఇదే నిన్న నిన్న జరిగింది నేను యాక్చువల్గా ఏంటంటే ఈ వీళ్ళు ఇప్పుడైతే కొత్త మరి ప్రతి ప్రతి రోజు ఏంటంటే ఒక ఐదుగురు నుంచి ఆరుగురు వరకు కొత్త రిజిస్ట్రేషన్లు అవ్వాలి పత్ర రిజిస్ట్రేషన్లు అవ్వడంతో ఈ పత్ర రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అవ్వట్లేదని తెలియటం నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సైకిల్ కంప్లీట్ చేసుకున్న మళ్ళీ రేపేళ్ళున్నా నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి అది అవ్వదని ఉండటంతో వీళ్ళందరికీ ఇమీడియట్గా ఎక్కడెక్కడ అకామిడేట్ చేస్తారంటే వచ్చింది మాట మీ సిబ్బంది చెప్పారని చెప్పచ్చు నిన్న నిన్న మా దగ్గర నలభై ఐదు కేసులు అయింది డయాలసిస్ నిన్న నిన్న నలభై ఐదు కేసులు నిన్న డైల్ చేశాం ఆఫీసర్లు అండి ఆఫీసర్లు అండి అనาศపత్రులు వారక్షా సేవలు ఆపారు మీరు ఆపలేరు అప్పా నేను ఆపను సరే సార్ సస్పెండ్ చేయడం వల్ల పర్సనల్ డిసిప్లినరీ యాక్షన్ పార్ట్ అండి సార్ ఎన్రోల్ సార్ ఈ ఎన్ని రోజులు ఉండొచ్చు అంటే మళ్ళీ మేము కమ్యూనికేట్ చేస్తాం అన్నమాట ఎందుకంటే ఇక్కడ సర్వీసెస్ ఇలా ఎఫెక్ట్ అవుతున్నాయి అని కమ్యూనికేట్ చేస్తాం అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ సార్ డిఎంహెచ్ఓ గారు చెప్పకముందే మీరు వైద్యం ప్రారంభ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెద్ద ఉండేది అంటే డిఎంహెచ్ఓ గారు చెప్పింది ఏంటంటే అక్కడ ఆఫ్ చేశారు మేము ఫోన్లో మాట్లాడి వెంటనే ఎవరైతే ఎక్కడ పేసినో వాళ్ళు కొంత ఎత్తున్నామని చెప్పుకోవచ్చు అండ్ మార్నింగ్ సిక్స్ సిక్స్కి స్టార్ట్ అయ్యి ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి పద్దెనిమిది కేసులు అండి ముగ్గురు పేషెంట్స్ సార్ ఇక్కడ సిబ్బంది అండ్ ఇంకోటి ఏమేందంటే ఇంకొకటి ఏమేందంటే నేను మార్నింగ్ ఆరు గంటల నుంచి పద్దెనిమిది అయినాయి సిక్స్ నుంచి పద్దెనిమిది అయినాయి నైట్ కల్లా ఫార్టీ ఫైవ్ అయినాయి నలభై ఐదు అయింది ఫస్ట్ పాయింట్ ఇంకొకటి ఉంది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఆరోగ్య ఆఫీస్లో మేము ఒక పన్నెండు మందిని పెడతాం సిస్టమ్స్ దగ్గర కంప్యూటర్ సిస్టమ్స్ దగ్గర మీకు చిన్న చిన్న ఇష్యూస్ కూడా తెలియాలి కదా ఒక పన్నెండు మందిని పెడతాం మనం పన్నెండు మంది పెడితే ఇప్పుడు మనకు ఆరోగ్య తీస్తారనుకోండి తీస్తే పన్నెండు మందిని ఎంప్లాయ్మెంట్ కంటిన్యూ చేయలేం కదా అన్ని తీసుకోవడానికి లేదు అంటే పాతయి డిశ్చార్జీలకు అవసరం ఉంటుంది అందుకని మనకు సరిపోతారని ప్లాన్ చేసుకుంటాం కదా అలాగే ఏంటంటే ఇప్పుడు టెక్నీషియన్స్ ఉంటారనుకోండి ఒక ఇరవై మంది డయాలసిస్ టీం ఉంటారు డయాలసిస్ టెక్నీషియన్స్ నర్సెస్ అవన్నీ మొత్తం అంతా ఇరవై మంది ఉంటారు మనకి మొత్తం ఆరోగ్య తీసుకున్న తర్వాత అంతమంది టీం అవసరం ఉంటుంది అనేటప్పటికీ వాళ్ళకి భయం ఉంటుంది నీకు ఎక్కడెక్కడ జాబ్ చూసుకోవాలని వాళ్ళు టెంపరీగా లీవ్ పెట్టి విజయవాడలోనూ రాజమండ్రిలోనో జాబ్ చూసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు టెక్నీషియన్స్ అవైలబిలిటీని బట్టి మనం చేయాలి సార్ ఫైనల్ కేసారు డయాలసిస్ విభాగంలో ఎటువంటి ఇబ్బంది లేదు వేరే వేరే కేసుల్లో ఇష్యూ జరిగింది డయాలసిస్ యూనిట్ ఒక ట్రస్ట్ నుంచి ఆదేశాలు ఏంటంటే కొత్త పేషెంట్ లాపేయాలి పాతకాలను కంటిన్యూ చేయమని అన్నారు డయాలసిస్ సంబంధం లేదు కదా సార్ ఎందుకు మొత్తం అన్ని కొత్త పేషెంట్ లాపేయమని అంత అన్ని డిపార్ట్మెంట్ నిన్న ఐదుగురు హార్ట్అక్ పేషెంట్లు చెప్పారండి కానీ ఆరోజు వాళ్ళకి ప్రైవేట్గా ఐదుగురు అంతేగాని ఏ హాస్పిటల్కి వెళ్తే దాని మీద వాళ్ళు ప్లాన్ చేసుకుంటారండి అంటే నేను ఈరోజు మీకు తెలియచేసుకునే ఉద్దేశం ఏంటంటే చిన్న ఈ టెక్నికల్ ఇష్యూస్ నా కోవిడ్ వీటి నుంచి దానివల్ల జరిగింది అంతకుమించి మేజర్ దేం కాదు అలాగే పేషెంట్స్ ఎవరి దగ్గర మేము మనీ కలెక్ట్ చేయడం అనేది ఎప్పుడూ లేదు వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీలో కూడా లేదు ఆ ఉద్దేశం చెప్తాను మనం మీడియా ముఖ్యంగా తెలియజేయడానికి మేము ముందు ఎప్పుడైనా సరే ఎప్పుడు ఆరోగ్య సేవలు పునరుద్ధరించినా సరే మేము పూర్తిగా టేకప్ చేసి అన్నీ మంచి తీసుకుంటాం అసలు ఏ పేషెంట్ దగ్గర కూడా ఎవ్వరు కూడా ఒక రూపాయి ఎక్స్ట్రా చేయవలసిన అవసరం లేదు